Dammapeta జిల్లా అశ్వరావుపేటలో నవంబర్ రెండున జరగనున్న మహిళా సాధికారత అభివృద్ధి సదస్సును విజయవంతం చేయాలని ఆదివాసీ తొమ్మిది తెగల సమన్వయకర్త చెంచు రామకృష్ణ పిలుపునిచ్చారు. ఈ సందర్భంగా దమ్మపేట మండలంలో జమీందారు బంజారా గ్రామంలో సోయం గంగులు స్తూపం వద్ద ఘన నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఆదివాసీల అమరవీరుల వర్ధంతి, జయంతులను ప్రభుత్వ సెలవు దినాలుగా ప్రకటించాలని కోరారు. అనంతరం సోయం గంగులు స్తూపం వద్ద పలువురు ఆదివాసీ నాయకులు మాట్లాడారు. సుప్రీంకోర్టులో నడుస్తున్న లంబాడీలను ఎస్టీ జాబితా నుంచి తొలగించాలన్న తీర్పు కోసం యావత్ ఆదివాసీ ప్రజలంతా ఆసక్తిగా ఎదురుచూస్తున్నారని తెలిపారు.
ఇక్కడికి వచ్చేసినటువంటి వివిధ ప్రాంతాల నుంచి వచ్చినటువంటి ఆదివాసీ నాయకులందరికీ ఈరోజు ఇక్కడ ముఖ్య ఉద్దేశం ఏదైతే మన ఈ ప్రాంతంలో దపదపాల ఉద్యమాలు పెత్తందారు వ్యవస్థ మీద, అలాగే తెలంగాణ సాయుధ పోరాటం మీద, రజాకారుల మీద పోరాటం చేసినటువంటి సోయం గంగులు సమాధి వద్ద ముఖ్యంగా ఇప్పటివరకు ఏదైతే కొమరం భీం జోటేఘాటు స్మృతివనం ఎలా తయారు చేశారు, ఇక్కడ కూడా ఈ నాయకుని ఏదైతే ఆదివాసీ సమాజం కోసం పోరాటం చేసినటువంటి సోయం గంగులు గారి గుణ ఈరోజు మన చుంచు రామకృష్ణ గారి ఆధ్వర్యంలో ఏదైతే మేము సోయం గంగులు గారిని కూడా గుర్తించి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు తప్పకుండా ఈ ప్రాంతంలో కూడా ఆయన సమాధి ఉన్నటువంటి ఈ జమీదారు బంజరు ఈ ప్రాంతంలో పూర్తిగా ప్రభుత్వ పరంగా పూర్తి విగ్రహం ప్రతిష్ట, అలాగే విగ్రహావిష్కరణ దానికి సంబంధించినటువంటి ఒక పది ఎకరాల స్థలాన్ని కూడా కేటాయించాలని ఈరోజు మీ మీడియా ముందు మీడియా కూడా ఏదైతే మా ఆదివాసీ సమాజం కోసం పోరాడినటువంటి నాయకుల్ని మీరు కూడా దీన్ని ఒక మీడియా రూపంలో కానీ పత్రికా రూపంలో కూడా దీన్ని మీరు కూడా ఫోకస్ చేయాలని ఈ ఈ అవకాశం అందరికీ రాకపోవచ్చు. కొంచెం ఎవరైనా పుట్టిన ప్రతి మనిషి చనిపోవాలి, చనిపోతాడు తథ్యం. కాకపోతే ఏదైతే మనం పోరాటం చేసినటువంటి నాయకుల్ని గుర్తి
మా యొక్క నివాళులండి. సోయం గంగులు దాదా స్ఫూర్తితోటి ఆదివాసీ మహిళా చైతన్య శక్తి సదస్సును నిర్వర్తిస్తున్నాము. మహిళల యొక్క సాధికారత కోసం అండి, నవంబర్ రెండో తారీఖున. కాబట్టి మా ఆదివాసీ సమాజంలో ఉన్న ప్రతి ఒక్క ఆదివాసీ మహిళలందరూ తరలి వచ్చి మా యొక్క సదస్సును విజయవంతం చేయాలని చెప్పేసి కోరుకుంటున్నాను. జై ఆదివాసీ.
చరిత్రలో ఎందరో మహానుభావులు, వాళ్ళ వల్లనే ఈ దేశం ఏర్పడ్డది. ఈ దేశంలో ఉన్నటువంటి అన్ని వర్గాలకి ఈ యొక్క భారత రాజ్యాంగంలో హక్కులు దక్కినాయి. ప్రత్యేకించి ఆదివాసీ సమాజానికి హక్కులు దక్కడంలో ఆనాటి మరి పోరాట వీరులు, అక్కడ చూసుకుని ఆదిలాబాద్ చూసుకుంటే మనకి కొమరం భీం దాదా నిజాం పైన జల్ జంగిల్ జమీన్ పై హక్కుల కోసం పోరాటం వల్ల ఆ ప్రాంతమే కాదు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అందరికీ కూడా ఒక పోరాట స్ఫూర్తి ద్వారా హక్కులు లభించినాయి. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ఆయన స్ఫూర్తితోటే నిరంతరం ఉద్యమాలు నడుస్తున్నాయి. అట్లనే మన దగ్గర ఈ ప్రాంతంలో ఉమ్మడి ఖమ్మం జిల్లాలో మరొక పోరాట వీరుడు కోయ బెబ్బులి, మన యొక్క సోయం గంగులు దాదా ఇక్కడ నిజాం ప్రభుత్వంపైనే పోరాడి అదేవిధంగా జమీందారీ వ్యవస్థపై తిరుగుబాటు చేసినటువంటి గొప్ప పోరాట వీరుడు కోయ జాతిలో. ఇంతకుముందు కూడా కుమరం భీం దాదాకి రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు చాలా సంవత్సరాలు ఆయన చరిత్రను పట్టించుకోకుండా, ఆయన యొక్క ఏదైతే జోడేఘాట్లో వీరమరణం పొందినటువంటి ఘటన కూడా పట్టించుకోకుండా అనేక ప్రభుత్వాలు కూడా స్వాతంత్రం వచ్చిన తర్వాత పక్కకు జరపడం జరిగింది. కానీ కాలక్రమేణా ఈ యొక్క రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు కూడా ఆ యొక్క కుమరం భీం యొక్క ఆయన యొక్క జీవిత విశేషాలు, అదేవిధంగా ఆయన పోరాట స్ఫూర్తి భావితరాలకు అందించాలని చెప్పేసి జోడేఘాట్లో స్మృతివనం ఏర్పాటు చేయటము, దానికి నిధులు ఇవ్వటము, అక్కడ మ్యూజియం ఏర్పాటు చేయటము. తర్వాత ఇప్పుడు ఈ మధ్య కాలంలో కూడా ప్రభుత్వాలే, రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు కూడా దాన్ని అధికారికంగా నిర్వహిస్తున్నారు వర్ధంతి కార్యక్రమాలు, జయంతి కార్యక్రమాలు. మొన్ననే మన యొక్క దేశ ప్రధానమంత్రి గౌరవనీయులు నరేంద్ర మోడీ గారు కూడా మన్ కీ బాత్లో కుమరం భీం యొక్క జీవిత చరిత్రని మాట్లాడుతూ ఇది అందరికీ స్ఫూర్తిదాయకము, భవిష్యత్ తరాలకు కూడా ఆయన యొక్క పోరాట స్ఫూర్తిని అందించ.
శ్రద్ధాంజలి. రాజకీయాల్లో ఉన్నత స్థానానికి ఎదిగి తెలుగుదేశం పార్టీ సీనియర్ నేతగా పార్టీ ఉన్నతికి విశేషంగా కృషి చేసిన A P agro industries development corporation chairman, T D P రాష్ట్ర ఉపాధ్యక్షులు మాలేపాటి సుబ్బనాయుడు గారు బాబాయికి అండగా దగదర్తి మండలంలో ప్రజాసేవకుడిగా యువనేతగా ఎదుగుతున్న మాలేపాటి భానుచందర్లు దివికేగినా మాకు మీరు పంచిన ప్రేమానురాగాలు, కుటుంబ ఉన్నతికి సమాజ శ్రేయస్సుకు అహర్నిశలు శ్రమించిన మీరు మా నుంచి దూరమైన మీ ఆప్యాయతలు ఎప్పుడూ మా గుండెల్లో పదిలంగా ఉంటాయి. మా నుంచి మీరు భౌతికంగా దూరమైన మీ జ్ఞాపకాలు మా నుండి వీడలేవు. మీ పవిత్ర ఆత్మకు శాంతి చేకూరాలని మనసారా అశ్రు నయనాలతో భగవంతుణ్ణి ప్రార్థిస్తున్నాం. మీ మాలేపాటి రవీంద్రనాయుడు, మాలేపాటి సుధాకర్ నాయుడు, మాలేపాటి నరేష్ నాయుడు, మాలేపాటి లోకేష్ నాయుడు మరియు కుటుంబ సభ్యులు. A P agro industries development corporation chairman Malepati Subbanaidu గారు యువనేత మాలేపాటి భానుచంద్ర గారి పెద్ద కర్మ అక్టోబర్ ముప్పయో తేదీ గురువారం దగదర్తిలోని మా స్వగృహమునందు జరుగును. కావున తెలియజేయడమైనది.